ఈరోజు చిన్ని సీరియల్లో అయితే ఇంకా చిన్నప్పుడుగా ఫ్రెండ్స్గా ఉన్న ఒక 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 పక్క బావ మరదలుగా ఉన్న, కానీ ఈరోజు మాత్రం ఇంకా చిన్ని అయితే ఇంకా చందును చూస్తుంది. ఇంకా సడన్గా అయితే చందు అయితే ఇంకా లోహిత గురించి చిన్ని విషయంలో అలా ఎందుకు మాట్లాడుతున్నావు లోహిత నువ్వు, అదే ఇప్పుడు చిన్ని కానీ చూసిందంటే విన్నిందంటే ఎంత బాధపడుతుంది, కానీ నీ విషయంలో ఎప్పుడు తను అలా అలా ఆలోచించదు అని చెప్పానంటే ఇంకా సడన్గా హలో మాస్టారు అని చెప్పని పిలవంగానే ఒక ఒక మనసులో అదేందో తెలియనట్టుగా దగ్గర బంధువే తనను వచ్చి పిలిచినట్టుగా ఇంకా ఇప్పుడు చిన్ని పిలవంగానే తనైతే రియాక్ట్ అవుతాడు. ఇక్కడ ఏమన్నా పులుసన్నం దొరుకుతుందా అంటే ఇంకా చిన్నినే వచ్చి పిలిచినంతగా తన మనసులో అనిపించేటప్పటికి ఉంది తింటారా అని చెప్పానంటే ఇంకా దోశలు పడుతుంది. సేమ్ అలాగే చిన్ని కూడా దోశలు పట్టి తీసుకుంటుంది. అప్పుడు ఇంకా మళ్ళీ చందునైతే నా చిన్ని కూడా ఇలాగే చేస్తుంది మా చిన్ని అని చెప్పని అనుకుంటాడు. ఇంకా ఆ పులుసన్నం తినంగానే చిన్నీకైతే ఇది సరళ అత్తయ్య చేసిన పులుసన్నం లాగే ఉంది, అయినా వీళ్ళెవరో లే మా అత్తయ్య ఎందుకో నాకు ఈరోజు మా అత్తయ్య కూడా గుర్తొచ్చింది అని చెప్పి అనుకుని ఇంకా తింటూనే చాలా సంతోషంగా అయితే వస్తూ ఉంటుంది. ఈ లోపల ఇంకా సీనియర్స్ ఎదురుగా వస్తే నీకు రెస్పెక్ట్ ఇవ్వాలని లేదా గుడ్ మార్నింగ్ చెప్పాలని లేదా అని చెప్పని మళ్ళీ మహి అయితే ఇంకా తన ఆట పట్టిస్తుంటాడు. అప్పుడు మీరు రెండు దోశలు పట్టండి అని చెప్పనని తన చేతిలో ఉన్న పులుసన్నం అయితే పెట్టి తన చేతిలో పెట్టి అప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తుంది. అప్పుడు ఈ 3 అడుగులు వెనక్కేసే మహి అయితే ఈ చిన్ని విషయంలో మాత్రం అయితే అవేం పట్టించుకోకుండా తన ముందుకే వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చిన్ని ఇచ్చిన షాక్ అయితే మహికైతే దిమ్మ తిరిగిపోతుంది.